మహేష్ బాబు ఫ్యాన్స్ అధ్యక్షులు నాసిర్ పఠాన్, మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నగలపాడు ఆశ్రమంలో వృద్ధుల సమక్షంలో ఘనంగా మహేష్ బాబు జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమంలో వృద్ధులకు బ్రెడ్లు, ఫ్రూట్స్ మహేష్ బాబు ఫ్యాన్స్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు ఫ్యాన్స్ శివ, వల్లంకొండు సాయి జయరాం, అజ్జు, సమీ, అఫ్జుల్, అబ్దుల్ మునాఫ్, ఫసాక్, బాలాజీ, చికెన్ సెంటర్ మాలీ బాషా, ఎలక్ట్రానిక్ బాషా, కమాలుద్దీన్, పాములేటి సర్దార్, ఫుట్వేర్ జానీ తదితరులు పాల్గొన్నారు.
ఇలా బ్రెడ్ ప్యాకెట్లు, ఫ్రూట్స్ పంచి పెడదామని వచ్చినాము. మహేష్ బాబు అన్న చాలా మంచి వ్యక్తి, మంచి గుణం కలిగిన వాడు. ఆయన చెప్పిన వీడియోలు కూడా మీరు ఒకసారి గమనిస్తే, ఆయన కొడుకు పుట్టినప్పుడు చాలా చిన్నగా పుట్టినాడంట. డబ్బులు ఉంది కాబట్టి నేను చేయించుకోగలిగినాను, డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి అన్నాడు. అట్లా ఆయన చాలా ఇన్స్పిరేషన్ మా అందరికీ, డబ్బున్నోళ్ళకు. ఎందుకంటే చిన్నపిల్లలందరికీ చాలా బాగా ఆపరేషన్ చేయించినాడు, చాలా మందిని చిన్నపిల్లలను బ్రతికించగలిగిన వాడైనాడు. అదే కాకుండా ఈ పొద్దు మాకంటూ ఒక జూనియర్ మహేష్ బాబు పులివెందుల పులివెందుల మహేష్ అన్న కూడా ఈరోజు బర్త్డే శుభాకాంక్షలు. ఆయన కూడా ఆయనకు ఉండేంత స్థాయిలో కానీ ఆయనకు చేతనైన సాయం ఏం చేస్తున్నారా ఈరోజు పులివెందుల గవర్నమెంట్ హాస్పిటల్ అంటే తలసేమియా పిల్లలకు బ్లడ్ డొనేషన్ ఇప్పిస్తున్నాడు. ఆయన తీసి సినిమా డైరెక్టర్లను కూడా పులివెందులకు తొడకొచ్చినాడు. ఈరోజు అందరితో బ్లడ్ డొనేషన్ ఇప్పించి తలసేమియా పిల్లలను కూడా కాపాడుతున్నాడు. ఇట్లా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఇద్దరు హీరోలకు మా టీం తరపున అందరికీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మహేష్ బాబు అన్న ఇద్దరికీ కూడా.
నమస్కారము. ఈరోజు మన సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఎన్నో ఉన్న స్థాయికి ఎగ ఎదగాలని, ఆయన చిల్ల చిన్న పిల్లల మీద చూపే ఆప్యాయత కానీ, ఈరోజు మనము పుట్టించిన తల్లిదండ్రులు ఉన్నా కూడా ఆయన ఒక తండ్రి మాదిరి, ఒక గురువు దైవం తండ్రి అని అంటారు సామెత, అటనే చేస్తున్నాడు మన మహేష్ బాబు గారు. ఇటు ఇంకా చిన్న పిల్లల విషయంలో కానీ పెద్ద విషయంలో కానీ మనకు తోడుగా నిలుస్తున్నారు. వాళ్ళు ఎల్లకాలం జీవితాంతకాలము నుండి నూరేలుగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాము.
మాట్లాడనా మాట్లాడు మాట్లాడనా మాట్లాడు నిమిషం మాట్లాడు.
మాట్లాడండి, చెప్పండి, చెప్పు చెప్పండి.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నగలపాడు ఆశ్రమం దగ్గర ఉన్నాం. అందరం కూడా, మా టీం అందరం కూడా, మా టీం చాలా ఉత్సాహంగా ఉంటుంది ఇలాంటి కార్యక్రమంలో, సామాజిక కార్యక్రమంలో. మా మహేష్ బాబు గారు ఎలా ఉత్సాహంగా ఉంటారో సామాజిక కార్యక్రమం చేయాలని, అలానే ఉత్సాహంగా మా చాగలమర్రి మండలంలో మా యువకులు కూడా అలానే మహేష్ బాబు అన్న మాదిరి దూసుకుపోతుంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు నలభై తొమ్మిదవ జన్మదినం ఈరోజు. ఆయన దాదాపుగా వెయ్యి పైగా ఆపరేషన్లు రెండు ఊళ్ళు గ్రామాలను దత్తత తీసుకున్నాడు. నిజ జీవితంలో హీరో, రీల్లో హీరో, ఎప్పటికీ ఆయన సూపర్ స్టారే. ఆ బిరుదు ఊరికి ఇవ్వలేదు ఆయనకు. ఆయన ఆయనకు ఆ బిరుదు కూడా తక్కువ. ఎందుకంటే దాదాపుగా వెయ్యి చిన్నారుల పైగా ఆపరేషన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. చిన్న చిన్న పిల్లలందరూ కూడా రేపొద్దున మహేష్ బాబు అన్న ఫోటో పెట్టుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళు మహేష్ బాబును తలుచుకుంటూ ఎల్లకాలం జీవిస్తుంటారు. అందుకు కారణం ఎవరంటే మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారే. అనే నేనేం చెప్తున్నానంటే ఇవాళ మన మహేష్ బాబు ఏదో సినిమాలు, సామాజిక సేవా కార్యక్రమ సినిమాలు తీస్తుంటాడు. సినిమాల్లో హీరో ఎలానో నేను కూడా నిజ జీవితంలో అలానే హీరో అని ఆయన ముందుకు సామాజిక కార్యక్రమం దూసుకుని పోతున్నాడు. కానీ ఇప్పటి వరకు ఆయన ఎవరికి చెప్పలేదు, నేను ఇలా చేసినాను, నేను అలా చేసినాను, నేను ఆపరేషన్ చేసినాను, నేను గొప్ప స్థాయిలో ఉన్నాను, నేను హీరోను, నేను తోపునని. ఎందుకో తెలుసా? అలా చెప్పుకునేవాడు హీరో కాదు నాకు తెలిసి. అలా చెప్పుకునే లేకుండా ఉండడే వాళ్ళే హీరో. అలాంటి వ్యక్తుల్లో మన మహేష్ బాబు గారు కూడా ఒకటే. అందుకు గర్వకారణంగా ఉంది, చాలా సంతోషము. ఇలాంటి మహేష్ బాబు అన్నకు మేము అభిమానులుగా ఉండడం ఇంకా చాలా సంతోషం. ఎందుకంటే మేము సామాజిక కార్యక్రమం చేస్తున్నప్పుడు మహేష్ బాబు అన్న రేపు పొద్దున ఫర్ ఎగ్జాంపుల్ మనకే ఉంది, మన ఇంట్లో పిల్లలు బాగాలేరు బా, మన ఇంట్లో పిల్లలకి ఆపరేషన్ అవసరమైంది, మనం ఏం చేయాలా? మహేష్ బాబు అన్నకి ఇక్కడ సామాజిక కార్యక్రమం చేస్తే అరే బా ఫలానా చాగల్మారిలో మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్లకు నా కోసం వాళ్ళంతా చేసినారు, నేను ఒక చిన్నారిని కాపాడుకోలేనా అని మహేష్ బాబు గారు గర్వపడే రోజుకు మనం తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవాళ మనం సామాజిక కార్యక్రమం చేస్తున్నాము. అలానే ఎప్పటికీ కూడా నేను ఇప్పుడు చెప్తున్నాను, నా వెంట వీళ్ళందరూ పనులు మానుకొని, అంగళ్ళు మానుకొని, కొరియర్లు మానుకొని అదే పనిగా వచ్చి సామాజిక కార్యక్రమం చేస్తున్నానంటే నాకు చాలా సంతోషం. ఇంతకంటే ఆనందం ఎక్క ఏం లేదు బా జీవితంలో. మనకు పనులు ముఖ్యం కాదు, సామాజిక కార్యక్రమం ముఖ్యమని వీళ్ళందరూ వచ్చి ఈరోజు మన మహేష్ బాబు వీళ్ళిద్దరికీ జన్మదిన శుభాకాంక్షలు మా టీం తరపున నుంచి. వీళ్ళిద్దరూ ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలానే మాతో పాటు వచ్చిన మా అందరి టీంకి అందరికీ నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలుపుకుంటున్నాను. మీరు కూడా ఒక మంచి స్థాయికి ఎదగాలి, మంచి సామాజిక కార్యక్రమాలు చేయాలని నేను ఎప్పుడు మీ మంచిగా కోరుకుంటాను. నాకు సహకరించలేకపోయినా బాధ లేదు, కానీ సామాజిక సేవకు సహకరించినందుకు నాకు స్పెషల్ thanks మీకు అందరికీ. అది ఒకటి చాలు మనకు. దేవుడి దయ వల్ల మనందరం కూడా మంచి స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే త్వరలో కూడా మన మహేష్ బాబు అన్నని డెఫినెట్గా కలుస్తామని కూడా నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాము. అది ఎప్పుడైనా కావచ్చు. ఇక్కడ నగలపాడు ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధులు కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరితో అందరితో ఇలా పాల్గొన్నందుకు, నా టీంతో ఇలా పాల్గొన్నందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you, thank you so much. జై మహేష్ బాబు అన్న.
ఏయ్ పేదల పెద్దనా సరే రా.
రండి, చాలుతాము. ఫోటో.
దీని మీద ఒక సెట్ మాదిరి అట్లా వస్తా.
ఆపోయి
గంట
రా పెద్దనా, నువ్వు ఎంత ఆపోయి నువ్వు ఆపోయి, నువ్వు ఒకటి తీసుకోపోయి.
గట్టి పట్టుకో.
కోతులుండాయి, కోతులుండాయి.
పోతుంది
పోతుంది.
నువ్వు ఇపో, తిరిగి రా ముందుకు.
ఇస్తాంలే, ఇస్తాంలే, ఇస్తాంలే. ఈమెనే మేము బాగా మారుతా స్వీట్ కూడా ఇస్తారు, కావాలంటే తీసుకో. అట్లా ఊరికే ఫోటో చెప్పమ్మా, హ్యాపీ బర్త్డే మహేష్ బాబు అను.
ఇది ఇది కూడా ఒకటి తీసాను.
రెండు అలవాట్లేదు.
చెప్పు చెప్పు.
మహేష్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలను.
మహేష్ బాబు శుభాకాంక్షలు. బాలాజీ బాలాజీ
రా బాలాజీ,
ఉంది పట్టుకుని ఇచ్చినావా నువ్వు?
రామ్మా, నువ్వురా నువ్వురా.
ఇచ్చా. పట్టుకుంటా, పట్టుకో.
పబ్లిక్ స్టార్ వసక్ బాలాజీ.
బాలాజీ
ఎట్లా ఎట్లా
ఎట్లా అంటే మీరు ఆయనకి
కాలేదా? రా నువ్వురా,
ఫోటోలు కొడతాను రా ఊరికి, వీడియో కాదు, ఇక్కడ కొడతాను రా ఫోటోలని.
నువ్వు రా, నువ్వు.
ఫోటో అని చెప్పాము నాకు కొడతాలే ఇప్పుడు.
ఫోటోలు ఆడ కొడతాను.
ఇంకా అందరూ పోయినా
తీసినాం కదా, ఎంజాయ్ పండగ.
రా బా, ఒకటో తీ బాలాజీ.
ఇక్కడ ఫోటో తీయాలి, రాలేదు.
ఎవరైనా వస్తారా?